పట్టణంలో కొమరాయ్ గారు మరణించిందని చెప్పి అని జరిగిందని చెప్పి తెలుసుకొని వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి రావడం జరిగింది వారు చెప్తున్నటువంటి పరిస్థితులలో ఉదయం నిన్నటి వరకు కూడా తను పనిచేసుకున్న సందర్భము కానీ తనకు ఇబ్బంది వచ్చిందని తట్టుకోలేక అతను చనిపోయినని చెప్పిన మాట చెప్పుకుంటే బాధేసింది ఇది ఇలాంటి సంఘటనలు జరగవలసినటువంటిది కాదు మేము ఒకటే ప్రభుత్వం పక్షాన ఈ బల్ల వర్ణ ఏవైతే ఉన్నాయో బల్ల మరణాలు కరెక్ట్ కాదనే మాట ధైర్యంగా ఉండాలనే అన్నమాట మాట కుటుంబ సభ్యులను బాధ పెట్టకుండా కూడా ఉండటాని కోసం కూడా చేసే ప్రయత్నంలో ఉండడాని కోసం చేయాల ప్రయత్నం అన్న మాటకు సందర్భంగా తెలియస్తూ ఈ ఘటన చాలా బాధాకరం వారికి సంబంధించినటువంటి భార్య కూడా వికలాంగరాలుగా ఇద్దరు కుమార్తెలు ఒక కుమార్తె ప్రభుత్వ పక్షానికి కూడా వెంటనే తక్షణ స్థాయి కింద రెండు లక్షల రూపాయలు వారికి అందివ్వాలని చెప్పని వారు కళ్యాణ్ గారి ద్వారా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని వారికి అందివ్వడం జరిగింది ఓ ఇవ్వడానికి ప్రభుత్వం మీ పక్షాన అండగా నిలబడుతుందని చెప్పడానికి ఈ కార్యక్రమం ఈ అంశం మాకు తెలియగానే గౌరవ చేనేత జౌలి శాఖ మంత్రి కుమ్మ నాగేశ్వర గారు కూడా ఈ అంశాన్ని చెప్పడం కలెక్టర్ గారు కూడా ప్రభుత్వాన్ని నివేదిక ఇవ్వడం తప్పనిసరిగా వారికి మనం అండగా నిలబడతామని చెప్పి మీరు చెప్పండి ఇలాంటివి పునరావృతం కాకుండా రంగంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల ద్వారా కూడా వారికి భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయండి అని చెప్పి మాట చెప్పడం జరుగుతూ ఉంది నేను కూడా ఈ ఘటన ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎవరు కూడా ఒత్తిడికి లోను కాకుండా తమ కుటుంబంలో ఉన్నటువంటి భార్య పిల్లలను చూసుకోవడాని కోసం నిలబడడానికి కష్టపడడానికి ప్రభుత్వ సహకారం అందించేటువంటి క్రమం తీసుకోవడానికి కోసం నిలబడాలి ఇలాంటి ఘటనలకు వేరేపితులు కాకూడదని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అండగా ప్రభుత్వం నిలబడుతుంది తప్పనిసరిగా ఎవరు కూడా ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి చెప్పు చెప్తూ ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు సంబంధించిన జౌలి శాఖ సంబంధించినటువంటి అధికార దృష్టికి మీరు తీసుకుని పోయినట్టయితే ఆ సమస్య పరిష్కారం కోసం మరి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం వారి ద్వారా అనమాట లేదు నేరుగా మా దృష్టికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇప్పటివరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఏ సమస్య వచ్చినా చెప్పగల సమస్య పరిష్కారం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం రాబో రోజుల్లో కూడా మెరుగైనటువంటి రీతిలో మెరుగైనటువంటి పద్దతులలో మరి పనులు కల్పించే మరో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి స్వీకరించి స్వీకరించినటును కూడా అన్ని వర్గాల ప్రయోజనాలను అన్ని వర్గాల సంక్షేమానికి సంబంధించి అది రైతన్నలు నేతన్నలు యువకులు నిరుద్యోగ యువకులు నిరుద్యోగ యువత మహిళా తల్లు ఈ విధంగా ఏవైతే వర్గాలుగా ఉన్నట్టు వారందరి కోసం కూడా మరి మేలైన కార్యక్రమాలు తీసుకుని వస్తున్న సందర్భం పథకాలను కూడా ప్రవేశపెడుతూ ముందుకు తీసుకుని పోతున్న సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అదేవిధంగా రెండు రోజుల క్రితం ఇక్కడ భార్యాభర్తలు కూడా మరణించినటువంటి ఘటన కూడా తీవ్రంగా కలిసివేసింది వారింట్లో కూడా చిన్న పిల్లలు చిన్నారులు పేదవాళ్ళు ఉన్నారని చెప్పి తెలియగానే ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి కూడా తక్షణ సాయం అని కూడా అందివ్వాలని వారికి అండగా నిలబడాలని చెప్పని వారు పిల్లలు కూడా ఉన్నత చదువులు చదువుకోవడం కోసం కూడా ప్రభుత్వ పక్షాన సహకారం అందించాలని ఇతర సామాజిక సేవకులు కూడా కొంచెం ముందుకొచ్చే కూడా కనిపించిన సందర్భంలో అంటే సరే జరిగిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత మనం వారి కుటుంబానికి అండగా నిలబడానికి వచ్చేటువంటిది ఒక రకంగా సమాజంలో ఒకరికొకరు తోడు అనేది చెప్పడానికి నిదర్శనంగా ఈ అంశాన్ని చూడవచ్చు కానీ ఇలాంటి ఘటనలే జరగవద్దండి ఇలాంటి ఘటనలు ఎక్కడ ఎవరు కూడా చేసుకోవడానికి ముందుకు రాకూడదని చెప్పి నేను ప్రభుత్వ పక్షాన అందరికీ విజ్ఞప్తి చేస్తూ రాబో రోజుల్లో మీకు అండగా ఉండడానికి మీకు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం తప్పనిసరిగా గట్టిగా నిలబడుతుంది మీ పక్షాన ఇప్పటికే అంటే ఆశ్రమాలకు సంబంధించి కార్మికులకు సంబంధించి పని కల్పించడంలో యార్ను నూలును ఇతర రాష్ట్రాల నుంచి తీసుకుని రావడం దిగుమతి చేసుకోవడం లేదా పెద్ద పెద్ద పారిశ్రామిక వేతల దగ్గర నుంచి వెళ్ళే వారి ఇచ్చినటువంటి నూలు తీసుకునే మరి వస్త్రాన్ని తయారు చేసి మళ్ళీ వారికి ఇచ్చేటువంటి సందర్భంలో చాలి చాలని లాభము లేదంటే వాళ్ళు ఇచ్చింది తీసుకున్న సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని తెలంగాణలోనే ఒక నూలు డిపోను యార్ను డిపో రావాలని కోరినప్పుడు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే అంటే తక్షణమే అసాంలో కానీ కార్మికులకు ఒక ఉపయోగపడే యాద కూడా యాభై కోట్లతోని క్లస్టర్ జోన్గా ఉన్నటువంటి వేముల కూడా మనం మనం యాభై కోట్లతో మంజూరు చేసుకోవడం జరిగింది అది కూడా త్వరలోనే మరి వారి చేతి మీద ప్రారంభం చేసినట్లయితే ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ ద్వారా ఆ నూరును అందివ్వడం కార్మికుడు కానీ ఆసాం గాని తద్వారా అతను తయారు చేసిన తిరిగి టెస్కొని తీసుకొని అతనికి ఈ ఎయిటీ పర్సెంట్ పేరును పట్టుకుని మిగతా లబ్ది లాభము ఇరవై పర్సెంట్ అని కలుపుకుని కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేసి అతన్ని ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే విధంగా ముప్పై సంవత్సరాల నుంచి కోరుకున్నటువంటిది కూడా మనం ఈ మధ్యలోనే తీసుకొని రాగలిగా వారం రోజునే వారం పది రోజులు అది కూడా మనకు అందుబాటులోకి వస్తుందని నేను కార్మిక రంగానికి ఈ రంగంపై ఆధారపడి ఉన్నటువంటి వారందరూ కూడా తెలియజేయడం కోసం మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం తెలంగాణలో ఒకే ఒక నూలు డిపో వచ్చింది అది మన దగ్గరికి వచ్చింది తెలంగాణలో నలభై వేల మంది కార్మికులు పౌరులంపై ఆధారపడే వాళ్ళు ఉంటే మన ప్రాంతంలో కూడా ముప్పై వేల పైచికు ఉన్నటువంటి పౌరులు ఆధారపడేటువంటి వాళ్ళు ఏదైతే చేనేత క్లస్టర్గా చేనేత జోన్గా ఉన్నటువంటి ఏం వాళ్ళు మనం తీసుకుని రావడం ఎక్కడో రెండు రాష్ట్రాలు దాటి తెచ్చుకున్న నూల రోజు మన దగ్గరికి నలభై వేల మంది కార్మికులు పౌరులుపై ఆధారపడే వాళ్ళు ఉంటే మన ప్రాంతంలో కూడా ముప్పై వేల పై చిరుకున్నటువంటి పౌరులు ఆధారపడే వాళ్ళు ఏదైతే చేనేత క్లస్టర్గా చేనేత జోన్గా ఉన్నటువంటి వేమరావు మనం తీసుకుని రావడం ఎక్కడో రెండు రాష్ట్రాలు తీసుకు దాటి తెచ్చుకున్నట్టు నూలి రోజు మన దగ్గరికే రావడం అనేది ఒక రకంగా వారికి ఆధారం వారికి ఆర్థికంగా ఎదిడానికి కూడా ఉపయోగపడడం కోసం చక్కటి మార్గం అని చెప్పి భావన వ్యక్తం చేస్తూ మరో మాట కూడా ఇక్కడ ఏడీ గారు జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో బ్యాంకుల సమస్య ఏర్పాటు ఈ ఎయిటీ పర్సెంట్ యార్డును మనం టెస్కో ద్వారా ఎయిటీ పర్సెంట్ ఏదైతే ఇస్తున్నామో మిగతా ఇరవై పర్సెంట్లో కూడా ఆ బ్యాంకుల ద్వారా ఇప్పి ఏర్పాటు చేసి వారికి ఆర్థికంగా ఎదగడానికి మనం మార్గం సుమృతం చేయాలని చెప్పంటే బ్యాంకులు కూడా చాలా మంది ముందుకు వచ్చారు తప్పనిసరిగా ఎయిటీ పర్సెంట్ చేసుకు వచ్చినప్పుడు మీరే అయితే మిగతా ఇరవై పర్సెంట్లో వంతు ఇవ్వడానికి కోసం కూడా మేము ముందుకు వస్తామని చెప్పి అన్నమాట ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు అది న్యాయ సంఘాల సొసైటీ ఉన్నారా మీరందరూ కూడా మరి అది కూడా అందిపుచ్చుకోవడానికి కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది తదుపరి వర్కర్ టు ఓనర్ కు సంబంధించిన అంశంలో కూడా ప్రభుత్వం కొంచెం ఎక్సర్సైజ్ చేస్తూ ఉంది అది కూడా ఏదైతే ఎవరెవరికి ఇవ్వాలని చెప్పినటువంటిది అంటే ఒక మెల్లిమెల్లిగా కొన్ని సమస్యలు పరిష్కారం కావడం కోసం ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం జరుగుతోందనమాట మహిళా సంఘాల సంబంధించినటువంటి కోటి పైగా చీరలు కూడా త్వరలోనే అందివ్వాలి అది కూడా పని కల్పించాలని చెప్పనే లక్ష్యం ఇప్పటికే ప్రభుత్వం ఆర్టీసీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గురుకుల సంబంధించి కానీ ఏదైతే అవసరమైనటువంటి వస్త్రాన్ని కూడా అందివ్వాలని చెప్పండి పదిహేను తేదీ లోపలనే ఒక జీవో కూడా తీసుకుని రావడం జరిగింది ఈ పదిహేను తేదీ లోపలనే మరి అందరికీ ఆ పని కల్పించాలని చెప్పండి అది కూడా రావడానికి అవకాశం ఉంది స్కోప్ ఉంది అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో తప్పనిసరిగా మరిన్ని మేలైనటువంటి కార్యక్రమాలు అందివడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేంద్ర ఉద్యోగుల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులు పొందప్రభావు గారు సిద్ధరబాబు గారు ఎక్కడ కలిసిన నేతలను సంబంధించి బలమైనటువంటి బలోపితమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని రావాలి అమలు చేయాలి వారికి మనం అండగా నిలబడాలని చెప్పనే చర్చలో దాంతో స్థాయిలో కూడా అమలు కావడం కోసం కూడా ప్రయత్నాలు మొదలయ్యాయి ముమ్మరమయ్యాయి కాబట్టి ఎవరు దయచేసి ఆందోళన చెందవద్దని చెప్పని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి సంఘ పెద్దలు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు మేము దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్లకు మనోధైర్యాన్ని సందర్భం వచ్చినప్పుడు ఇవ్వాలి వాళ్ళను కూడా కుటుంబ సభ్యులాగా మీరు చూడాలి మీ ఎదుగుదలకు తోడైనటువంటి మీ ఎదుగుదలలో కారకులైనటువంటి మీ ఎదుగుదలలో వారి శ్రమ ఉన్నటువంటి సందర్భంలో ఇబ్బంది వచ్చినప్పుడు కాస్త ఒక మాట ఊరడింపు మాట మేమున్నాం మీకు అని చెప్పినటువంటి ధైర్యానికి గిట్టే మీరు ఇచ్చినట్టయితే ఇలాంటి ఘటన జరగడానికి అవకాశం ఉండేది స్కోపే రాదు కాబట్టి సామాజిక దృక్పథంలో సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఒక భావన తీసుకొని పెద్దలందరూ కూడా మరి మీ మీ స్థాయిలో మీ మీ క్షేత్రాలలో మీ మీ బ్లాక్స్లలో లేదంటే మీ మీకు సంబంధించినటువంటి జోన్లలో ఉన్నటువంటి వారికి మరి కౌన్సిలింగ్ ఇవ్వడమా దానికి లేకపోతే మీరు మీ భాషలో వారికి అండగా ఉండడం కోసం కూడా పెద్దలు మరి అమలు చేసి అండగా నిలబడాలని చెప్పి నా వైపు నుంచి సూచన చేస్తున్నాను ఎందుకంటే మీరు కూడా ఇబ్బందులు ఉన్నారన్నప్పుడు కూడా మీ పక్షాన్ని మేము నిలబడుతున్నాం కాబట్టి మీ మీ స్థాయిలో కూడా ఇతరులకు సహకారం అందించేటువంటి కార్యక్రమంలో మీ వస్తుంది సహకారం అందివ్వాలని చెప్పి ప్రజలకు నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తాం మీ సమస్యలు ఇంకమన్నా ఉన్నా ఆ సమస్యలు కూడా ఇప్పటికే పరిష్కారం చేసినాం రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రావాలి బకాయాలంటే ఇంచుమించి రెండు వందల పైన కోట్లు కూడా అందివ్వడం జరిగింది ఏదైతే మిగిలిపోయిన వస్త్రాన్ని భూదాన్ పేర్లు భోచకే పెట్టినటువంటి దాన్ని కూడా నలభై కోట్లు రావాలంటే ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది అది కూడా వాడుకున్న సందర్భాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం ఇప్పుడిప్పుడు వాడుతూ వాడుతా ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్ దాటింది ఆ డబ్బు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నారా తెలియజేస్తూ